Hi hello friends, welcome back to our channel Avani village vlogs. Video చూసిన వాళ్ళు ఎలా ఉన్నారబ్బా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అంతేకాకుండా మేమైతే చాలా చాలా బాగున్నాం అబ్బా. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే చాలా మంది కామెంట్లో అడుగుతున్నారు వీడియో వంటల Vlogs రావడం లేదు, వంటల Vlogs తీయండి అని. మొదటగా మన ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ అందరికి కూడా మన వీడియోలో అయితే ఈ రోజైతే వంటలు స్వీట్ తోనే నేను స్టార్ట్ చేస్తున్నాను చూడండి అబ్బా. నేనైతే ఇంకా పిల్లలు కూడా ఒకటే సేమియా పాయసం చేయమ్మా, సేమియా పాయసం చేయమ్మా అంటున్నారు. అందుకనే ఇంకా నేను స్వీట్ తోనే మన వంటల వ్లాగులు అయితే స్టార్ట్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందుగా అయితే నేను సేమియా పాయసం చేయడానికి కావాల్సిన పదార్థాలు నా స్టైల్లో నేనైతే చేస్తున్నాను చూడండి. మరి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను చూడండి. మరి ఇంకా ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్ష, ఇవి ఎలాకులు, అంటే ఎలాకులు ఇట్లా వేయరాదు, దంచి వేస్తాను. బాదం విత్తనాలు అయితే నేను కట్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ గోడంబి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. నేను కావాల్సిన పదార్థాలు అయితే నేను తీసుకున్నా. వీటిని ముందుగా వచ్చేసి వేయించుకోవడానికి బాగా కానీ కళాయి బాల, నేనైతే బాలే అంటున్నా, కొంతమంది కళాయి అంటారు. దీన్ని తీసుకొని ఇంకా మనకైతే నెయ్యి అయితే లేదు, నెయ్యి లేకుండా కొంచెం ఆయిల్ వేసి ముందుగా వీటిని ఎర్రగా వేయించుకుందామండి. లోపు మనకు కూడా ఎసురు పెట్టేస్తే సేమియాకు ఇంకా ఎసురు కూడా కారుతుంది. అందుకనే దీంట్లో అయితే ఇంకా నేను ఎసురు అయితే పెట్టి బెల్లం వేసి ఉడికిస్తానండి ముందుగా. ఇంకా సేమియాలు బెల్లం చూడండి, ఈ చెమ్ముతో అయితే నేను 3 చెమ్ములు అయితే పోసుకున్నాను. అంటే మాది పెద్ద ఫ్యామిలీ కదా, పిల్లలు తింటున్నారు కదా, అందుకనే 3 చెంబులు ఎసురు అయితే పోసుకున్నా. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆన్ చేసి అంతలోపు ఎసురు ఉడుకుతుంది. ఎసురు బాగా ఉడుకుతప్పుడు బెల్లం వేసేది. ఎసురు అయితే పెట్టేసిన. ఇంకా యువతలు అయితే ఇవి మొత్తం ఎండు కొబ్బరి ఎండు ద్రాక్ష అనేది వేయించుకుందామండి. నాకైతే నెయ్యి లేదు, కొద్దిగా ఆయిల్ వేస్తున్నా. నెయ్యి ఉంటే మీ దగ్గర నెయ్యి కూడా వేసుకొని వేయించుకునండి. నూనె అయితే కాగింది చూడండి. ఇంకా చూడండి, ఇంకా ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్ష, గోడంబి మొత్తం అయితే ఎర్రగైతే అయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందామండి. తర్వాత సేమియా కూడా వేయించుకోవాలి కదా.
మళ్ళీ వేరే చూడు అప్పుడే.
ఇంకా వీటిని అయితే పక్కకు తీసి పెట్టుకున్నా. ఇప్పుడు వచ్చేసి సేమియా కూడా ఎర్రగా వేయించుకోవాలన్నమాట. సేమియా అయితే ఇంకా ఎర్రగా వేయించుకున్నాను చూడండి. మరి ఇంకా సేమియా అయితే ఎర్రగా వేయించుకున్నా. ఇప్పుడు ఎసురు అయితే బాగా ఉడుకుతుంది. ఇంకా బెల్లం అయితే వేస్తున్నా.
బెల్లం తగినంత బెల్లం అయితే వేసుకుంటున్నా. ఇంకా ఎసురు అయితే బాగా ఉడుకుతుంది. నేను ఎసురు బాగా ఉడికేలోపు ఇటు యాలకుల పొడి అయితే వేస్తున్నా. ఇంకా వేయించి పెట్టుకున్న సేమియా కూడా వేస్తున్నా. ఎసురు బాగా ఉడుకుతుంది కాబట్టి, అంటే మామూలు ముద్ద కాకుండా పలసగా కాకుండా మధ్య రకంలో అయితే చేసుకున్నాను నేను. చాలా స్మూత్గా వచ్చేలాగా బాగా ఉడికించుకోవాలి. మరి వీటిలోకి పాలు వేసుకొని చేసుకుంటే కానీ ఇంకా సూపర్ ఉంటుంది. పాలు కానీ చూపిస్తాను. 5-6 నిమిషాల్లో బాగా సేమియా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. ఒక పక్క మెత్తగేంత వరకు ఉడికించుకుందాం. ఒక పక్క నేనైతే పాలు కూడా వేడి చేసుకుంటాను. అర్ధ లీటర్ పాలు అయితే తీసుకున్నాను నేనైతే. పాలను కూడా కొంచెం వేడి చేసుకున్నానండి. ఈ సేమియా అనేది బాగా దగ్గరకు ఉడికేంత వరకు thanks అనండి. సేమియా అయితే దగ్గరకు ఉడికింది లేదో చూద్దామండి. మరి ఇప్పుడు బాగా ఉడుకుతుంది, ఇంకా దగ్గరకైతే అవుతుంది. కొద్దిగా పలసాగుంది, కొంచెం గట్టిగా వచ్చేంత వరకు పెట్టుకుందాం. మరి కొద్దిగా ఇంకా మెత్తగా ఉడికించుకుంటే మనకు కూడా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. పాయసం కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మొత్తం ఇది దగ్గరికి స్మూత్ గా దగ్గరకు ఉడికిన తర్వాత పాలనేది పోసి ఇంకా వేయించుకున్న గోడంబి కిస్మిస్ మొత్తం అవి వేసేద్దాం. మరి కొద్దిగా ఒక 4 నిమిషాలు పెడదాం. మరి కొంచెం పచ్చలాగా ఉందన్నమాట ఇది. కొంచెం గట్టిగా వచ్చేంత వరకు ఉడికిద్దాం. సో ఇంకా సేమియా అయితే దగ్గరకు అయింది. ఇంకా సేమియా కూడా బాగా ఉడికింది అనమాట. ఇప్పుడు వేడి చేసి పెట్టుకున్న పాలైతే వేసుకుంటున్నాను నేను. టేస్ట్గా ఉంటుంది అనమాట.
పాలేస్తే ఏమైనా బాగుంటుందా?
పాలు వేస్తే టేస్ట్ ఉంటుంది. నెయ్యి, పాలు, గోడంబి, కిస్మిస్. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బాదం గోడంబి మొత్తం కూడా వేస్తున్నా. ఇంకా మొత్తం అయితే వేస్తున్నా చూడండి ఎంత దగ్గరికి బాగా ఉడికేదిలే. కొద్దిసేపులో 4 నిమిషాలు మగ్గిస్తాను. ఇంకా సేమియా అయితే ఇంకా దగ్గరికి ఉడికింది అబ్బాయి. ఇంక ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేద్దాం. ఇంకా పలచాగా కాకుండా అంత ముద్దగా కాకుండా మధ్య రకంలో అయితే చేసిన. మరి బాగా టేస్ట్ ఎలా ఉందనేది అందరికీ పాయసం ఇచ్చి అడిగి చూస్తాం. మరి ఇంకా మొత్తానికి వచ్చేసి ఇంక మనకి సేమియా పాయసం అనేది అయిపోయింది. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇంకా వీడియో చేయడానికే వీటిని అయితే కొనుక్కున్నాను చూడండి. మరి అందరికంటే పెద్ద పెద్ద వాటిలో అయితే కాదు కదా, అందుకని ఇంకా వీటిని చిన్న చిన్నవి అయితే కొనుక్కున్నా. టేస్ట్ ఎలా ఉందో అనేది అవ్వకి పిల్లలకైతే వేయించి ఇంకా అడిగి టేస్ట్ ఎలా ఉందనేది కనుక్కుంటా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ముందుగా అందరు కూడా వీటిని అయితే మాత్రం నేను వీడియో కొరకే చేసుకున్న, వీడియో తీయడానికి. ఇంకా చిన్నగా అయితే బాగుంటుందని. బస్ సేమియా బాగా ఉడికింది సేమియా పాయసం అయితే.
ఇంకా కింద పెట్టు. ఇప్పుడు కింద పెట్టిన దాని మీద వెయ్యి, అందరు అట్లా పెట్టుకొని వెయ్యి.
పలసాగా కాకుండా అక్కడ గట్టి కాకుండా బాగుంది. టేస్ట్ ఎలా ఉంది అనేది మా అవ్వ ఎట్ట ఏం చెప్తుంది ఏం లేదండి నాకైతే. ఇంకా వీటిలోకైతే స్పూన్లు కానీ వచ్చినాయి ఫ్రెండ్స్. ఇంక మా వాళ్ళందరూ టేస్ట్ చూడడానికి ఎలా కూర్చున్నారో చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎప్పుడెప్పుడైతే తీసుకొని వస్తుందేమో వదిన అని ఇంకా టేస్ట్ చూడడానికి అందరు వెయిట్ చేస్తున్నారు.
సో లైన్ వచ్చినారు కదండి.
ఇంకా
ఇంకా అయితే టేస్ట్ చేయడానికి చిన్న సాసరగానే వచ్చింది.
సహస్రా సహస్రా నువ్వు కానీ వెయిట్ చేస్తావా?
హాయ్ చెప్పండి సరే.
సో ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా తిందండి ఫ్రెండ్స్ సేమియా పాయసం అందరికైతే ఇచ్చేస్తాయి. ముందుగా మా అమ్మకి ఇస్తా. ఇంకా
ఇత్తిత్తురండి, ఇత్తిత్తురు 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 కూర్చుకునండి.
అట్టే అట్టే సరిపోతారా పిల్లలు?
తీసుకోవా సంధ్య కావాలక్క.
కాలుతుంది.
అందరూ ఒకసారి అందరు నోట్లేకి పెట్టుకోండి. ఏ చూడి
సేమియా పాయసం ఎలా ఉంది అనేది అందరికి టేస్ట్ ఎలా ఉంది, బాగుందే? మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా పాయసం టేస్ట్ ఎలా ఉంది అనేది చెప్పండి.
సూపర్ ఉంది ఫస్ట్ అందరూ అనండి.
ఎట్లున్నదమ్మా?
బాగుండదండి.
నాకైతే మాత్రానికి బాగుందమ్మా, చాలా టేస్ట్ ఉంది. నీకే
తింటాను ఇంకా తిన్నాను.
అంతే నాకు చెప్తావా? ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్స్ అందరు కూడా సేమియా పాయసం, నేను చేసిన సేమియా పాయసం తిందరండి ఫ్రెండ్స్.
తిన్నారండి ఫ్రెండ్స్, సూపర్.
తిందరా సహస్రా?
అబ్బా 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 అబ్బా, సేమియా పాయసం సూపర్ అంటే సూపరే సూపర్ సూపర్.
రాదు.
అది చాలా బాగా చేసింది ఫ్రెండ్స్.
Thanks.
మా ఫ్యామిలీ మొత్తం ఎలా ఉన్నదో చెప్పింది కదా అప్పుడే.
మరి చెప్పుదామా?
ఓకే ఫ్రెండ్స్, సూపర్ అయితే సూపర్ ఉంది.
సేమియా పాయసం అయితే సూపర్ ఉంది.
కాలుతా గింత తిను ఊరికే.
మీరు కూడా ఇలా తయారు చేసుకొని చూడండి, టేస్ట్ ఎలా ఉంటుంది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.
సో ఫ్రెండ్స్, సేమియా పాయసం రుచి చేసినైతే సూపర్ అంటే సూపర్గా ఉంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అనే నోటిఫికేషన్ను అట్లా టచ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పండి అందరూ.
బాయ్.